ఫ్యాషన్ షోలోకి అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాను నేను, అందులో ర్యాప్ వాంక్ చూపిద్దామని. ఈ స్థితిలో ఉన్నాను కాబట్టి నొప్పి కలగటం వల్ల నేను దేవుడు దొరికాడు, దేవుని సేవ చేస్తున్నాను. ఈ బాధ లేకపోతే నేను దేవుడి సేవ చేయలేను. ఈ స్థితిలో కూడా ఇప్పుడు చెయ్యి ఆడుతుంది ఆవిడ. మొన్న నిన్న నేను ఆవిడ ఉందా ఎలా ఉందని చూస్తే చేతి ఆడుతుందని, భర్త ఉన్నాడు. మొన్నే ఏదో 50 సంవత్సరాలు పెళ్లి రోజు పెళ్లి చేసుకుంది, ఒక ఆయన పెళ్లి చేసుకున్నాడు ఆయన. ఆవిడ దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రభువుని నమ్ముకుంటే దేవుడు తన జీవితాలు మారుస్తాడు. నొప్పి ఎందుకు పుట్టించాడు దేవుడు? బాధ ఎందుకు కలిగించాడు దేవుడు? శ్రమ ఎందుకు పంపాడు దేవుడు? ఆయన తట్టు తిరగడానికి. అందరూ అనండి, ఇప్పుడైనను ఉపవాసం ఉండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు. ఆయన తట్టు తిరగడానికి దేవుడు పెట్టాడు. బాధ ఎందుకు పెట్టాడు? ముళ్ళు ఎందుకు పెట్టాడు? ఇంట్లో ఈ ఈ ఈ గొడవ ఏంటి? ఈ రోగం ఏంటి నాకు? ఈ అప్పు ఏంటి నాకు? ఈ బాధ ఏంటి? ఈ భార్యతో బాధ ఏంటి? భర్తతో బాధ ఎందుకు పెట్టాడంటే ఆయన తట్టు తిరిగి కన్నీళ్లతో ప్రార్థన చేసి దేవుని సహాయాన్ని అడుగుతావని, లేకపోతే విర్రవీగిపోతావు. దేవునికి స్తోత్రం చెప్పండి. మొదట దేవుడు చిన్న దెబ్బ కొడతాడు. మీకు అర్థం అవడానికి చెప్తాను చూడండి. బస్సు ఇలా వస్తుందండి, బస్సు ఇలా వస్తుంది. బస్సు కుర్రోడు అలా వెళ్ళిపోతున్నాడు, సైకిల్ బస్సు కాడికి వెళ్ళిపోతుంది, దగ్గరికి వచ్చేసింది. నువ్వు పక్కన ఉన్నావు, గోవా పరిగెట్టాలి, ఇలా గెట్టేసావు, ఇలా లాగేసావు, లాగేసినట్టు టప్పని కింద పడిపోయాడు సైకిల్ నుంచి కుర్రోడు. బస్సు వెళ్ళిపోయింది. ఏం జరిగింది చెప్పండి నాకు? ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఇప్పుడు ఈ కుర్రోడు పడిపోయాడు కదా, ఈ కుర్రోడికి చిన్న దెబ్బ తగిలింది, కాలు కొంచెం ఇరిగింది, నొప్పట్టింది. యా నన్ను ఎందుకు గెట్టావు, నన్ను ఎందుకు లాగా, నా కాలు ఇరిగిపోయింది అంటే ఎలా ఉంటుందండి? చత్తవరా చత్తవరా నువ్వు, అందుకే చిన్న దెబ్బతోటి బయటపడ్డావు. ఇప్పుడు మీకు చిన్న దెబ్బ కొట్టడం మంచిదా, పెద్ద దెబ్బలు వదిలేయడం మంచిదా? దేవుడు చిన్న చిన్న పంపిస్తాడు, ముందు మారతావని. మారలేదనుకో ఆ బస్సు కిందకే. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ముందు కరువు పంపించాడు, దేవుడు ముందు కరోనా పంపించాడు, దేవుడు ముందు ల్యాండ్ స్లైడింగ్ పంపించాడు, దేవుడు ముందు వరదలు పంపించాడు. మారకపోతే ఏం పంపిస్తాడో చెప్తున్నాడు. ఇప్పుడు ఏం పంపిస్తాడు? 5 సార్లు రాశాడు. ఏంటది? యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం 15 వచనం మొదటిసారి ఏం రాశాడు ఇక్కడ? మొదటి మాట ఏముంది? ఆహా, యెహోవా దినము వచ్చునే, అది ఎంతో భయంకరం. ఇది ఒకటోసారి. రెండవ అధ్యాయం మొదటి వచనం, రెండవ అధ్యాయం మొదటి వచనం.
నా పరిశుద్ధ పర్వతం మీద హెచ్చరికనాదం, యెహోవా దినము
అవునండి, యెహోవా దినము వచ్చుచున్నది,
అది సమీపమాయెను.
అది సమీపమాయను, దేశ నివాసులు వణుకు. ఇది రెండవసారి యెహోవా దినం వచ్చును. ఏం జరుగుతుంది ఆ దినం? ఆ దినము రెండవ వచనం అంధకారముగా కమ్ముతుంది, మహా అంధకారం కమ్మును. ఆ దినం ఏం చేస్తుంది? ఏం చెప్తున్నాడు ఇక్కడ? యెహోవా దినము, the Lord's day will come. ఇది చిన్నది, కరువు చిన్నది, ఈ డిజాస్టర్లు చిన్నవి, అంతకంటే భయంకరమైనది ఒకటి వస్తుంది, సెకండ్ కమింగ్. యెహోవా దినము వచ్చుచున్నది. ఇది మొదటిసారి చెప్పాను. రెండవ అధ్యాయం మొదటి వచనంలో చెప్పాను. మూడోది చూడండి, 11వ వచనం. మూడోసారి ఎక్కడ రాశాడు? 11వ వచనం, 2:11. యెహోవా దినము బహుభయంకరమైనది, దానికి తాళగలవాడెవడు? దానికి తట్టుకోగలిగిన, దానికి నిలబడగలిగినవాడు, తాళగలిగినవాడు అంటే దేవుని దినం వచ్చేస్తుంది, యేసయ్య త్వరగా వచ్చేస్తుంది. ఎందుకు ఉపవాసం ఉండాలి సార్, మాకు అర్థం అవట్లేదు అన్నారు కదా. ఎందుకు ఉండాలి? యెహోవా దినం వచ్చేస్తుంది. చిన్న చిన్నవి పంపించాడు, చిన్న చిన్న కష్టాలే, చిన్న చిన్న రోగాలే, చిన్న చిన్న అప్పులే, చిన్న చిన్న దెబ్బలు కొట్టాడు దేవుడు. అయిపోయింది, ఇంక నువ్వు మారలేదు, దేవుని తట్టు తిరగలేదు కనుక యెహోవా దినం వస్తుంది. ఎవరి దినం వస్తుందమ్మా ఇప్పుడు? The Lord's day will come. యెహోవా దినము వచ్చుచున్నది. దానికి తాళగలిగినోడు ఎవడు? ఎవడు నిలబడతాడు ఆ దినము? This day is not good. ఇది బ్లెస్సింగ్ డే కాదు, ఇది ఏంటది? ఇది ఆశీర్వాదాల దినం కాదు, ఇది కర్స్. ఆ దినము ఉగ్రత దినం, అది దేవుని ఉగ్రత చూపించే దినం ఇది. ఇది మూడోసారి. నాలుగోసారి ఎక్కడ రాశాడమ్మా? రెండవ అధ్యాయం 32, 31వ వచనం. రెండవ అధ్యాయం 31వ వచనం. యెహోవా యొక్క భయంకరమైన మహాదినము రాకముందే సూర్యుడు తేజోహీనుడగును, ఆ చంద్రుడు రక్త వర్ణమగును. యెహోవా సెలవిచ్చినట్లు కొండ మీద యెరూషలేములో తప్పించుకున్న వారందరూ ఓ యెహోవా పిలువబడిన వారు కనబడుదురు. ఆ దినం చాలా భయంకరము. మూడవ అధ్యాయం 15వ వచనం. మూడవ అధ్యాయం 15వ వచనం. సూర్య చంద్రులు తేజోహీనులై నక్షత్రములు కాంతిహీన తప్పును యెహోవా సీయోనులో నుండి. 14వ వచనం, 14వ వచనం. తీర్పు తీర్చు లోయలో రావలసిన యెహోవా దినము వచ్చే ఉన్నది. ఏ దినం అంటిది? ఎన్నిసార్లు రాశాడని చెప్పాను? 5 సార్లు రాశాడు. ఏంటో తెలుసా? The Lord's day will come. దేవుని దినం వస్తుంది. మీరు చిన్న చిన్నవే కరువులకే బాధపడిపోతున్నారే, ఇప్పుడు యెహోవా దినం వచ్చుచున్నది. అదే చెప్పాడు ఇక్కడ మీకు. రెండవ అధ్యాయము 11వ వచనం, యెహోవా దినం వచ్చుచున్నది, దానికి తాళగలిగిన వాడు ఎవడు? అందుకని మీరు ఇప్పుడైనను ఉపవాసం ఉండి కన్నీళ్లు విడిచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, అప్పుడు మీకు ఏం జరుగుతుంది? దాన్ని చేయుదునన్న కీడు దేవుడు చేయకమాని మిమ్మల్ని తప్పిస్తాడు, రక్షిస్తాడు. దాని కొరకే ఉపవాసం. దేవునికి స్తోత్రం చెప్పండి. యెహోవా దినం ఏం దినమని రాశాడు బైబిల్లో?
భయంకరమైన దినం అది కదా. 1:15లో అది యెహోవా దినం వచ్చినది, ఎంతో భయంకరమైనది. 2వ అధ్యాయం 2వ వచనంలో గాఢాంధకార దినం అది. 2వ అధ్యాయం 11వ వచనంలో తాళగలిగిన వాడు ఎవడు? 2వ అధ్యాయము 31వ వచనంలో ఆ దినమున సూర్యచంద్ర నక్షత్రాదులు తేజోహీనులు అవుతురు. 3వ అధ్యాయం 14వ వచనంలో లోయలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ దినమున తీర్పు తీర్చే దినం అది, భయంకర దినం, తట్టుకోలేము దానికి. దేవుని దినం తాళలేమంటే అది ఉగ్రత దినం, అది రాకడ దినము, అది తీర్పు తీర్చే దినము. ఆ దినము నిన్ను ఎవడు తప్పించలేడు కనుక ఇప్పుడు ఏం చేయాలి మరి? ఆ దినం మనం తట్టుకోవాలంటే, ఆ దినం నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి మనం? ఆ దినం నుంచి రక్షించబడాలంటే ఏం చేయాలి మనం? ఆ ఉగ్రత తప్పించుకోవాలంటే, ఆ కరువు పోవాలంటే, ఆ శ్రమలు పోవాలంటే, ఆ ఇబ్బందులు పోవాలంటే, ఆ దినమున ధైర్యముగా నిలబడి మనము ఎత్తబడాలంటే, రెక్కలు కట్టుకుని మార్చబడి ఆ దినము ఉగ్రత రాకుండా దేవుని సన్నిధికి ఎగిరిపోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు యోవేలు ప్రవక్త ప్రవచిస్తున్నాడు ఏంటి తెలుసా? 2:12 చేయండి. ఏం చేయండి? మీరేం చేయండి? యెహోవా దినం వస్తుంది కాబట్టి ఇప్పుడైనను మీరేం చేయలేమా? ఉపవాసం ఉండి. ఉపవాసం ఉండి ఏం చేయాలి మీరు? వ్యాపారాలు చేసుకోండి, కూలి పనికి వెళ్ళిపోండి అన్నాడు దేవుడు. కన్నీళ్లు విడిచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా ఆయన దగ్గర తిరగండి. ఏం తిరగండి? ఎందుకు తిరగండి? ఏం చేయాలి మీరు? తిరిగి దేవుని తట్టు, టర్న్ టు గాడ్, దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపడండి, మీ పాపములు ఒప్పుకోండి. ఇదిగో నేను పడిపోయాను, ఇదిగో నేను చెడిపోయి, ఇదిగో నేను ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నానయ్యా, నన్ను క్షమించండి, నన్ను రక్షించండి అని ఆయన తట్టు తిరిగితే చూడండి ఎలా తిరగాలి మీరు ఆయన తట్టుకి. 13వ వచనము ఆఖరులైన మీ వస్త్రములు కాక, not our garment, genuine repentance అన్నాడు. మీ హృదయాలను చింపుకుని, ఆ జెన్యూన్ రిపెంటెన్స్ అంటే వస్త్రాలు కాకుండా హృదయాలు చింపుకోండి, పైకి ఎగిసేయండి. ఉపవాసం ఉన్నట్టు వేషధారణగా అటు పై పై హిపోక్రసీ చేయకండి. జెన్యూన్ రిపెంటెన్స్ అంటే హృదయాలు చింపుకుని, పగిలి హృదయాలు పగలగొట్టుకుని, పాపిని పాపిని ప్రభువా నన్ను క్షమించమని అడిగితే దేవుడు మీ దోషాలను క్షమిస్తాడు. ఎవరైతే తమ పాపాలు ఒప్పుకొని ప్రభు తట్టు తిరుగుతారు చూడండి, హృదయాలు చింపుకుని ఆయన తట్టు తిరుగుడి, అప్పుడు యెహోవా నామాన్ని బట్టి ప్రార్థన చేసే వాళ్ళందరూ ఏం చేయబడతారటండి? రక్షించబడుదురుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తిరగాల. ఎందుకు తిరిగితే దేవుడు ఎలాంటి తెలుసు మన దేవుడు? ఆయన క్వాలిటీస్ ఉన్నాయి. అంతగా యెహోవా దినం అంత గౌరవం, అంత కోపం ఆయనకి, అంత ఉగ్రత చూపిస్తాడా? కరువు మీద కరువు రప్పిస్తాడా? వ్యాధి మీద వ్యాధి రప్పిస్తాడా? అప్పు మీద అప్పు పెట్టేస్తాడా? కష్టం మీద కష్టం పెట్టేస్తాడంటే కాదు. తిరగటానికి కొరకే పెట్టాడు. ఎప్పుడైతే తిరుగుతావో దేవుడు నీకు రిస్టోరేషన్ చేస్తాడు. ఏం చేస్తాడు? 13వ వచనం. ఆయన ఎవరో చూడండి. మన దేవుడు ఎవరమ్మా?
కరుణావాత్సం కలిగినోడు ఆయన, కరుణ చూపించేవాడు. కానీ ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో వాళ్ళు కరుణావాసం, ఆయన క్వాలిటీ, ఆయన గుణం ఏంటంటే కరుణావాత్సం కలిగిన వాడు. రెండవది శాంతమూర్తి. అంత తేలిగ్గా మనల్ని ఏం తీసేయడు ఆయన, అంత తేలిగ్గా మనల్ని శిక్షించడు, అంత తేలిగ్గా మనల్ని బాగా నువ్వు మొద్దుబారిపోయి బాగా చెడిపోయి ఇంకా ఆయన మాట అనకపోతే అప్పుడు పట్టుకుంటాడు. శాంతమూర్తి, అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడు చెయ్యక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రాలు కాక. ఇప్పుడు మీ మీద ఒక రోగం ఉంది, ఆ రోగం అనే కీడు మీ మీద నుంచి పోవాలంటే తాను చేస్తానన్న కీడు చెయ్యక ఏం చేస్తాడంటే ఆయన ఏం చేస్తాడైనా పశ్చాత్తాపడద గనుక మీ వస్త్రాలు చింపుకుని ఇప్పుడు ఏం చేయాలి? ఉపవాసం ఉండి కన్నీళ్ళు ఇచ్చి, ప్రభువా ఇంట్లో ఈ శ్రమ ఉంది, ఇంట్లో ఈ కష్టం ఉంది, ఇలాంటి దుర్నీతి ఉంది, ఇలాంటి త్రాగుడు ఉంది, ఇలాంటి భయంకరమైన పాపం ఉంది, నన్ను క్షమించు ప్రభువా అని ఎవరైతే అడుగుతారో ఆయన దీవెన అనుగ్రహిస్తాడట. 14 వచనంలో యెహోవా తగిన నైవేద్యమును పానార్పణ మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపడని ఎవరు చెప్పగలరు? అనుగ్రహిస్తాడాయన. ఎందుకు మార్చలేడు? ఆయన రద్దు చేస్తాడని రెండో రోజున మాట్లాడాడు కదా. తాను చేయదునన్న కీడు మానేస్తాడు. ఇశ్రాయేలును సంహరిస్తానన్నాడు, మానేస్తాడు. ఎప్పుడు పశ్చాత్తాపడి ఆయన తట్టు తిరిగి జాలి పడిపోతే, అదిగో నా తట్టు తిరిగాడు ఆ బిడ్డ, ఆ బిడ్డ మీద ఇంక నేను కీడు రానివ్వను. దేవునికి స్తోత్రం. ఇదిగో వీళ్ళు ఉపవాసాలు ఉంటున్నారు, కన్నీళ్లు కారుస్తున్నారు, పాపాలు ఒప్పుకుంటున్నారు, దేవుని బిడ్డలుగా మారిపోయారు, ప్రతిరోజు దేవుని మందిరానికి వస్తున్నారు, పగలనక రాత్రనక వస్తున్నారు. ఇక రాత్రి కూటాలు కాదండి ఇవి, పగలు కూడా జరుగుతున్నాయి. దేవుడు మాట్లాడుతున్నాడు కనుక దేవుని సన్నిధి అనుభవించడానికి ఆయన తట్టు తిరిగితే ఆయన అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. నమ్మినోడు చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. దేవుని తట్టు తిరగమని ఆయన కోరుతున్నాడు. ఇప్పుడు ఏం చేశారు వాళ్ళు? ఉపవాస 15వ వచనంలో సియోనులో బాకా ఊదారట. ఇక ఇప్పుడే దేవుడు చెప్పాడు కదా, మరి యోవేలు ప్రవచించాడు కదా, బాకా ఊదేశారట. ఉపవాస దినం బాకా అంటే ప్రకటించారు, ఇంటింటికి తిరిగారు కదా మీలాగా. జనుల్ని సమకూర్చారట. అమ్మ ఏం చేశారండి? జనుల్ని సమకూర్చండి, తర్వాత సమాజ కూటం పెట్టండి, పెద్దలను పిలవనంపండి, చిన్నవారిని సన్నిపానం చేసేవాళ్ళని అందరినీ తోడుకురండి. ఇప్పుడు ఆయన దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడి 7 రోజులు ఉపవాసాలు ఉంటే దేవుడు మీకు 7 ఆశీర్వాదాలు ఇస్తాడట. 5 నిమిషాలు ఉంది, 5 నిమిషాల్లో 7 చెప్తాను. నెంబర్ 1 ఏంటి ఆశీర్వాదం? 18వ వచనం. ఏం చేస్తాడు ఆయన? యెహోవా మీ ఎడల జాలి చేసుకుంటాడు, తన జనుల ఎడల. అది అండర్లైన్ చేసుకోండి. ఏం చేస్తాడు? జాలి పడతాడంట. అమ్మ దేవుడు మీ ప్రార్థన విని జాలి పడిపోయి 103వ కీర్తనలో ఉన్నట్టుగా తండ్రి తన కుమారుల ఎడల జాలి పడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల ఏం చేస్తాడమ్మా? జాలి చూపిస్తాడట. దేవునికి స్తోత్రం చెప్పండి. జాలి పడిపోతాడు. మనం పిల్లోడిని కొంచెం కఠినంగా శిక్షిస్తాం, కాసేపటికి ఏమైపోతామండి? జాలి పడిపోతాం. పోనీలే రామ్మా రా, ఎప్పుడు చేయకమ్మా.
10th క్లాస్లోని ఎంత అనుకున్నా, ఇంటర్ 10th inter కాదులే, 9th ఆ టైం అనుకుంటా. ఆ లైన్ తుడుస్తున్నా ఇక్కడ మేము. తుడుస్తుంటే నాకు మా అన్నయ్యకి చిన్న గొడవ వచ్చింది. గొడవ ఎందుకు వచ్చిందో తెలియదు, నన్ను తుడమన్నాడు, అర్థం. నేనేం చేశానంటే ఆ చీపురు కట్టిన దెబ్బ కొట్టాను. ఆయన నాకు చిన్నవాడు కదా, దగ్గరికి వయసే కదా, మామూలు కొట్టేసుకోవడం మామూలు చిన్నప్పుడు కాదు, కొట్టాను గట్టి కొట్టాను. ఇంటికాడ నుంచి చూశాడు ఆయన, వచ్చేసాడు. మా నాన్నగారు ఇంటికాడ నుంచి చూసాడు, వచ్చేసాడు ఆయన. ఇంకా కర్ర ఏదో పుచ్చుకున్నాడు ఆయన, ఆ ఇనప గొట్టం ఇచ్చుకుని చిత కొట్టేసాడు, పట్టుకున్నాడు. లేక తీసి గిట్ట పడేసాడు ఆయన, గిట్టేసి అక్కడ పడిపోయి వెళ్ళిపోయి. అప్పుడు ఏమనుకున్నాడంటే ఆయన అయిపోయాడు అనుకున్నాడే మొత్తం మీద. మరుసటి రోజుని మా ఫాదర్ ఏం చేశారు, నేను ఎంత ఉంటాను అప్పుడు 10th అంటే బాగా ఎంత ఎత్తు ఎదిగిపోయినప్పుడు, ఆయన వంట దగ్గర కూర్చుని ఏడుస్తూ నన్ను ఎత్తుకున్నాడే. ఇంకెప్పుడు నేను మీద చేసుకో, నేను కోపంలో అలా చేశాను, ఇంకెప్పుడు అలా చేయకు నాయనా, ఎప్పుడు చేసుకోలేదు ఇంకా. దేవునికి స్తోత్రం చెప్పండి. నేను ఎందుకు చెప్పాను ఇది? తండ్రి తన కుమారులను ఏం చూపిస్తాడండి? ఆయన కోపం వచ్చింది, పెద్దోడిని కొట్టకూడదని గద్దించాను, ఎత్తుకోవడం ఏం కాదు, కొట్టకూడదు కదా పెద్దోడిని అన్నట్టు శిక్షించడానికి. ఇక ఆయన నన్ను ఎత్తుకున్నాడండి, నాకు ఆశ్చర్యం వేసింది, నన్ను మొయ్యలేకపోతున్నాడు, నన్ను ఎక్కడ మోసం, అప్పటికే నేను బలంగా ఉండేవాడిని. అలాంటి సమయంలో జాలి అనేది చెప్పడానికి చెప్పాను. తండ్రి తన కుమారులు ఎడల ఏం చేస్తాడంటే 103వ కీర్తన 13వ వచనంలో తండ్రి తన కుమారులు జాలి పడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల ఏం చేస్తాడమ్మా? అసలు మా తండ్రి ఇలా జాలి పడిపోతే పరమ తండ్రి ఎంత అలా జాలి పడిపోతాడు? చెప్పటానికి నాకు టైం లేదు, కానీ యేసయ్య జాలి పడిపోతాడు నీ మీద. చిన్న శిక్ష చూసి తట్టుకోలేడు అని అయిపోయిన బిడ్డ అల్లిపో, యోబుకు వచ్చిన శిక్షను చూసి వెళ్ళిపోయి నా కుమారుని ఎందుకు బాధ పెట్టావు, ఎంత మంచోడు నా కొడుకు అని దేవుడు కంగారు పడిపోతాడు. నువ్వు దేవుడు ఉగ్రుడు అనుకోకుండా శాంతమూర్తి, కరుణ కలిగినోడు. మనం బాధపడతాడు, మనం అప్పు అయిపోతాడు, ఆకలి లేకపోతుంటే జాలి పడిపోతాడు. నువ్వు ప్రార్థన చేసి కన్నీళ్ళు కారిస్తే యేసు ప్రభు ఏమైపోతాడండి? కనుక ఇప్పుడు ఏంటంటే ఆయన ఏం చేస్తాడు? జాలి పడి దావీదు కుమారుడా కరుణించయ్యా, కుష్ఠరోగులు అడుగుతున్నారు, గుడ్డోళ్ళు అడుగుతున్నారు. ఏం చేశాడు ఆయన? జాలి పడిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది మొదటి. రెండవది 21వ వచనం, 21 2:21లో దేశమా భయపడకు, యెహోవా గొప్ప కార్యములు చేస్తాడు మీకు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చేద్దాం? బైబిల్ వర్డ్ ఆఫ్ గాడ్ నమ్మితే వాళ్ళ ఉపవాసం ఉండి దేవునితో తిరిగితే వాళ్ళ పనులు జాలి పడతానన్నాడు దేవుడు. రెండోది ఏం చేస్తాడు? గొప్ప కార్యాలు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం. మన ఇంట్లో ఉపవాసాలతో కన్నీళ్ళతో పాపాలు ఒప్పుకుని విడిచిపెట్టే వాళ్ళ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు చెయ్యునుగాక.
మూడవది గొప్ప కార్యాల గురించి చెప్పడానికి టైం లేదు. మూడవది 22వ వచనమే. మూడవది 22వ వచనంలో పశువులు భయపడకయు గడ్డి బీళ్ళు మొలిచినట్లు చెట్లు, అంజూరపు చెట్లు, ద్రాక్ష చెట్లు సమృద్ధిగా. ఎలాంటమ్మా? 24 వచనం, కొట్లు ధాన్యంతో నిండిపోతాయి, ద్రాక్షరసం, కొత్త తైలం, గానుగులు పైగా పొర్లి పొర్లి పారిపోతాయి. సమృద్ధి మూడవది. అమ్మ మీ ఇళ్లల్లో ఇంకా అప్పు ఉండదు. ఇంకా అప్పు చేయడం ఒక శాపం అన్నాడు ఆయన. ఇంకా అప్పు ఉండదు, ఇంకా అప్పు ఇవ్వడమే మన పని. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. సమృద్ధి ఉండునుగాక. ఊహించని గానుగులు మన ఇంటి నిండా గాను. అందులో బైబిల్ అప్పుడు పూర్వం గానుగులు ఉండి కాబట్టి మీ గానుగులు నిండుతాయి అన్నాడు. గానుగులు కొత్త తైలందు గానుగులు పొరులుతాయి. ఏంటి అంజూరు పళ్ళు పండేస్తాయి, వరిచేను ఎరగ పండేస్తాయంట. సమృద్ధి అయిన పంట. మూడవది 25వ వచనం, 25వ వచనం నాలుగోది చెప్పు ముగించేయటం అలా చదివేసి, మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళ పురుగులు, పసర పురుగులు, చీడ పురుగులను మహాసైన్యము తినివేసిన సంవత్సరం పంట మీకు మరలా ఇచ్చేస్తాను. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే దాని అర్థం ఏంటి? ఏమంటే ఫస్ట్ ఇయర్ ఏమో గొంగళ పురుగు తినేసింది పంట, పసర పురుగు తినేసింది, చీడ పురుగు తినేసింది, మిడతలు తినేసింది, దోమ తినేసింది. ఎంత పంట అయితే పోయిందో అది మరలా ఇచ్చేస్తానంటే దేవుడు డబల్ పండేద్దంట. దేవునికి స్తోత్రం. పోగొట్టుకున్నవన్నీ ఇచ్చితివి. ఏదైతే పోయిందో, ఏ పోయింది, ఆస్తి పోయిందా, ఆరోగ్యం పోయిందా, అప్పు అయిపోయావా, ఏ స్థితిలో ఉన్నావో మరలా తిరిగి అంతకంటే ఎక్కువ స్థితిలోకి నేను మరలా తీసుకొచ్చును గాక. ఇది ఎన్నో ఆశీర్వాదం. పోగొట్టుకున్నదంతా తిరిగి ఇచ్చేస్తాడంట. ఏమేమైతే పోగొట్టుకున్నావో, ఎక్కడెక్కడైతే పోయినాయో అవన్నీ మళ్ళీ వచ్చేస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఒక ఆయన పాస్టర్ గారి దగ్గరికి వచ్చి అన్నాడంట, పాస్టర్ గారండి సాయంత్రం 5 గంటలకు 6 గంటలకు పొద్దుట వచ్చేయడండి, 9 గంటలకు పాస్టర్ గారండి ఒక్క 3000 రూపాయలు కావాలండి అన్నాడు. ఇదేంట్రా బాబు నా దగ్గరికి వచ్చాడు? పాస్టర్ గారండి మీ దగ్గరికి రాకూడదండి, నేను అడగని మనిషి లేడండి. ఏమన్నాడమ్మా? నేను అడగని మనిషి లేరండి, ఇంకా అడగడానికి కూడా ఎవరు లేరండి. ఏమంటారు దాన్ని? ఏదో అంటారు కదా. అందరిని అడిగాను, ఇంకా చివరికి ఏమనుకోకుండా మీ దగ్గరికి వచ్చానండి. ఒరే, నువ్వు అడగని మనిషి ఒక ఆయన ఉన్నాడు, నువ్వు అందరిని అడిగావని అడగవలసిన ఆయన అడగలేదు అన్నారంట. అది ఎవరినండి అన్నాడు. ప్రార్థన చేసావంటారు, దేవుడిని అడిగావా? రోజు చేతనం కదండి అన్నాడంట సింపుల్గా. అలా కాదు, నీకు 3000 కావాలని ఇప్పుడు వెళ్ళిపోయి నువ్వు నువ్వు భార్య తలుపేసేసుకుని సాయంకాలం వరకు ప్రార్థన చేయండి, 7 గంటల వరకు 8 వరకు చేయండి, అప్పుడు రా, అప్పుడు నేను ఇస్తాను నీకు 3000 అన్నాడు. అంతకే రాకపోతే రా, నేను ఇస్తాను అన్నాడట. పాస్టర్ గారు వెళ్ళిపోయాడు. సర్లేండి మీరు చెప్పారు కదా, నేను భార్య ఇద్దరు కలిసి ప్రభువా 3000 నాయన, 3000 నాయన, 3000 పంపించిన ఆయన 3000 అని ఓ ప్రార్థన చేసేస్తున్నారంట. సాయంత్రం వరకు 7 గంటలకు ఎవడో తలుపు కొట్టాడంట. అమ్మయ్య యేసు ప్రభు నువ్వు ఎంత గొప్ప దేవుడు అని ఎవడో తలుపు కొట్టాడు నాయన, అయ్యా నీకు స్తోత్రం అని తలుపు తీసి అడిగి ఆడప్పులలాగా ఉన్నాడు అంటాడు.
ఏంట్రా ఆయన గుండె జారిపోయింది అని మనసు చూడగానే గుండె జారిపోయింది. ఆడు మొండోడు వచ్చాడంట. ఆడు ఏంటంటే 3 సంవత్సరాల క్రితం అతని దగ్గర తాపి పని చేసేవాడంట ఈ కుర్రోడు. ఆడు ఇంచుమించు సంవత్సరం జీతం ఇవ్వట్లేదంట. తిరిగి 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 వదిలేసాడట. ఏమయ్యా వచ్చావంటే మామూలుగా వచ్చాను అంటున్నాడంట. ఇలా రా అంటున్నాడు. ఏంట్రా బాబు బకాయిలు ఎగ్గొట్టువాడు వచ్చాడు, దేవుడేమో డబ్బులు ఇచ్చాడు పంపితే అన్నాడంట. పోయినా 3 ఏళ్ల క్రితం నీకు డబ్బులు ఇవ్వాలి కదా అన్నాడంట. అవును ఇవ్వాలి కదా, మరి ఎన్నిసార్లు తిరిగి ఇవ్వలేదు కదా నువ్వు అని అంటే, ఇదిగోరా బాబు నీ డబ్బులు ఇదిగోరా అని 6,000 ఇచ్చాడంట. ఎన్ని వేలు? 6,000 ఇచ్చాడట. ఏమంటే మీరు ఎంతకాలం మానేసి ఎల్లట్టుకొచ్చారేంటంటే నాకు తెలియక అడుగుతున్నాను అన్నాడంట. ఏమరు బాబు పొద్దున్న నుంచి 9 గంటల నుంచి గుండు డడ్డ కొట్టేసుకుంటుందిరా, డబ్బులు ఇచ్చేలేదు చచ్చిపోతావు, డబ్బులు ఇచ్చేలేదు చచ్చిపోతావు, డబ్బులు ఇచ్చే చచ్చిపోతావు అని వస్తుందిరా బాబు, నీ డబ్బులు నాకు నేను చావడం ఎందుకని అట్టుకొచ్చేసాను. అదనమాట 9 గంటలు మొదలెట్టాను ప్రార్థన. అప్పటి నుంచి దేవుడు అంటే లెగ్గట్టేసాడు అనుకున్నాడు. చప్పలు కూడా దేవుని స్తోత్రం చెప్ప. సాయంత్రం 5 గంటలకు వచ్చాడు, 7 గంటలకు వచ్చాడు అని పాస్టర్ గారు తలుపు డబ్బులు కింద దొరకలేదు, మళ్ళీ వచ్చాడు అని పాస్టర్ గారు కంగారు పడుతున్నాడు అంట. అయ్యగారు ప్రార్థన చేయండి, ఇదిగో దశమ డబ్బులు ఏమన్నా కదరా దశమ, ఎప్పుడో 6,000 ఇప్పుడు ఇచ్చాడండి అతను, మీరు ప్రార్థన చేయమన్నారు కదండి, 600 దశమభాగం ఇదిగో అంటున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. 26 వచ్చు ఎన్నో ఆశ్రమం, 5వ ఆశ్రమం, నా జనులు ఈకెన్నడు సిగ్గునందరు. 27, నా జనులు ఈకెన్నడు సిగ్గునందరమ్మా. నువ్వు సిగ్గుపడుతున్నావు, సమాజంలోకి వెళ్ళలేకపోతున్నావు, పని లేక, నీకు సంతానం లేక సమాజంలోకి వెళ్ళలేకపోతున్నావు, సిగ్గుపడుతున్నావు. ఏ విషయాల్లో సిగ్గుపడుతున్నావు? ఫెయిల్ అయి సిగ్గుపడుతున్నావేమో, ఉద్యోగం లేక సిగ్గుపడుతున్నావు, రకరకాల అవమానాలు ఉంటాయి. అన్నదమ్ములు అవమానపరుస్తున్నారు, అక్క చెల్లెలు అవమానపరుస్తున్నారు, ఇంట్లోనే అవమానాలు, పరిస్థితులు బాగాలే, సిగ్గుపడుతున్నావేమో. దేవుడు ఏమన్నాడు తెలుసా? నా జనులను ఇక నెన్నడు సిగ్గుపడనివ్వడు. ఏం చేస్తాడైనా? సిగ్గుపడనివ్వడు. ఇది నా ఆశీర్వాదం అమ్మా. ఆరోది చూడండి, 28వ వచనం. ఇది అసలు ఆరోది ఏంటి చెప్పండి? తర్వాత నా సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచనాలు చెప్పుతారు, మీ ముసలి వారు కళ్ళగంటారు, మీ యవ్వనులు దర్శనాలు చూస్తారు. ఆ దినమున నా పనికత్తుల మీద పనివారి మీద నా ఆత్మను కుమ్మరించెదను. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టాలి. రిస్టోరేషన్, ఇది స్పిరిచువల్ రిస్టోరేషన్ అంటే ఆత్మీయమైనటువంటి పునరుద్ధరణ, ఆత్మీయమైనటువంటి దేవుని ఆశీర్వాదము. ఒకటి భౌతిక సంబంధమైన ఆశీర్వాదము. ఇక ఆరవది ఏంటంటే నా ఆత్మను కుమ్మరిస్తాను ఉపవాసకూటాల్లో. అందుకు ఉపవాస ప్రార్థన చేయాలి. ఎందుకు ఉండాలి? మాకు టార్గెట్ ఏంటంటే పరిశుద్ధాత్మతో నింపబడడం. ఆత్మలో ఉంది, నింపబడడం వేరు. తరతరాలుగా ఒక్కొక్క సమయంలో ప్రభువా ఈ సమయంలో సహాయం కావాలంటే నింపుతాడు ఆయన. ప్రభునందు ప్రియులారా, ఆత్మ నింపుదల జరుగునుగాక. దేవునికి స్తోత్రం. ఇదే కొటేషను అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 17వ వచనంలో జరిగింది.
అపోస్తలుల కార్యములు 2:17 అదే మనుషులందరి మీద అంత్యదినములందు నా ఆత్మను అని యోవేలు ప్రవక్త ప్రవచించిన ప్రవచనము నెరవేరును అని ఉంటుంది అక్కడ. లేదమ్మా? ఆత్మను కుమ్మరిస్తాడు దేవుడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పండి. అందరి మీద, అందరి మీద యవనస్తులు దర్శనాలు చూస్తారు, ప్రవచనాలు పలుకుతారు, వృద్ధులు దర్శనాలు, ముసలోళ్ళు కళ్ళగంటారు, దేవుని కార్యాలు జరుగుతాయి. చివరి ఆశీర్వాదం ఏంటంటే 32 వచ్చిన ఇందాక మనం లాస్ట్ మినిట్ చదువుకున్నాం కదా, యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేసే వాళ్ళు అందరూ ఏం చేయబడతారంట? రక్షించబడతారు. రక్షించబడతారు. ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో వాళ్ళ కార్యాలు దేవుడు రక్షణ. మీ కుటుంబం రక్షించబడును గాక, మీ భర్తలు మార్చబడుదురుగాక, మీ బిడ్డలు బాప్తిసాలు పొందుదురుగాక, మీ అన్నదమ్ములు బాప్తిసాలు పొందుదురుగాక. యెహోవా నామమును బట్టి ప్రార్థన చేసేవారు అందరూ రక్షణ పొందుతారు. 1905వ సంవత్సరం జూన్ 5వ తారీఖున జరిగిన సంఘటన. డేనియల్ బర్గ్ అనే ఒక ఆయన, అలాగే డేనియల్ బర్గ్ వింగ్ అనేటువంటి ఒక ఆయన, వీళ్ళిద్దరూ కలిసి ఏం చేశారంటే స్వీడన్లో దేవుడు వీరితో మాట్లాడాడట. మీరు ఎక్కడికి వెళ్ళాలంటే పారా అనేటువంటి బ్రెజిల్లో ఉన్నటువంటి ఆ ఊరు వెళ్ళండి అని డేనియల్ బర్గ్తో మాట్లాడాడు. డేనియల్ బర్గ్తో ఈ విషయం చెప్పాడు ఆయన. డేనియల్ బర్గ్ గున్నల్ బ్రింజన్ అనేటువంటి ఒక ఆయన, గున్నల్ బ్రింగెన్, డేనియల్ బర్గ్ గున్నల్ బ్రింగెన్ అనేటువంటి వీళ్ళిద్దరిని కూడా దేవుడు స్వీడన్ నుంచి బ్రెజిల్ వెళ్ళమన్నాడట. వాళ్ళకి బ్రెజిల్ వెళ్ళడానికి ట్రైన్ మీద అప్పట్లో చికాగో మీద నుంచి న్యూయార్క్ వెళ్ళి అక్కడి నుంచి బ్రెజిల్ వెళ్ళాలండి. బ్రెజిల్ వెళ్తానికి $70 కావాలట. ఎన్ని డాలర్లు చెప్పండి? వీళ్ళు ప్రయాణం అయిపోయి ఈ బ్రింగ్ అనేటువంటి ఆయన ఉన్నాడు కదా మనోడు, అతను గున్నల్ బ్రింగ్ అనేటువంటి ఆయన అజూజా స్ట్రీట్లో పరిశుద్ధాత్మ పొందుకున్నాడట. వీళ్ళిద్దరు పరిశుద్ధాత్మ ప్రార్థన చేస్తుంటే 1910వ సంవత్సరంలో, ఇప్పుడు ఇది 1910వ సంవత్సరం జూన్ 5వ తారీఖున వాళ్ళు బయలుదేరి వెళ్ళారంటే దేవుడు అన్నాడంటే $70 కలిసి మీరు వాళ్ళకి ఇచ్చేయండి అన్నాడంట. ఎవరికో ఇచ్చేయమన్నాడంట. ప్రభు వెళ్ళాలి కదా మరి వెళ్ళమన్నావు కదా అంటే ఇచ్చేసారంట. వీళ్ళ దగ్గర ఏదో చిన్న డబ్బులుంటే చికాగో వరకు ఏదో కొద్దిగా టికెట్ తీసుకుంటే అర్ధరాత్రి 12 గంటలకి టికెట్ కలెక్టర్ వచ్చి ఇక్కడితో మీ టికెట్ అయిపోయిందని మిడ్ నైట్లో అయ్యా తీసుకెళ్ళాలంటే బయటికి గెంటేశారంట. డేనియల్ బర్గ్ గున్నల్ వింగ్ అనేటువంటి ఆయన బయటకు వచ్చేసి ఆ రైలు పట్టాల పక్కన ప్రార్థన చేసుకుంటున్నారంటే, ప్రభువా అని పాటలు పాడుకుంటా, ప్రభువా ఇక్కడ దించేశారు, మరి మీకు దగ్గర డబ్బులేమో $70 వాళ్ళకి ఇచ్చేయమన్నావు కదా, ఇప్పుడు ఏం చేయాలి ప్రభువా అని ప్రార్థన చేసుకుంటూ పాటలు పాడుకుంటూ దేవుని స్తుతిస్తున్నారు. ప్రార్థన చేస్తే చేసే అద్భుతాలు, ఆత్మల కార్యం జరిగిస్తాడు దేవుడు, తన ఆత్మ ద్వారా నడిపిస్తాడు. ప్రార్థన చేస్తే ఎలాంటి అద్భుతాలు, ఎంతమందిని రక్షిస్తాడు. పాటలు పాడుకుంటే మిడ్ నైట్లో 12 గంటలకి అర్ధరాత్రి 1 గంటకు ఒక ఆయన ఎవరో పిలుస్తున్నాడు, డేనియల్ బర్గ్ గున్నల్ బ్రింగ్ రండి అని ఎవడో పిలుస్తున్నాడంటే వీళ్ళని. ఆ మిడ్ నైట్లో వెళ్ళారంట. వెళ్తే వాళ్ళు వెంటనే ఆ మిడ్ నైట్లో వాళ్ళకి భోజనం పెట్టారంట. వాళ్ళిద్దరికి అన్నం పెట్టేసి కొద్దిగా డబ్బులు ఇచ్చారంట. దేవుడు మాటలు పిలమన్నాడంటే పిలిచి డబ్బులు తీసేసుకుని వీళ్ళు వెళ్ళిపోయారంట.
టికెట్ తీసుకుని మళ్ళీ చికాగోకి వచ్చేసారట. ఇప్పుడు చికాగో నుంచి న్యూయార్క్ వచ్చారు. న్యూయార్క్ నుంచి ఇప్పుడు వీళ్ళు వాడ మీద వెళ్ళాలి. అక్కడికి ఎక్కడికి? బ్రెజిల్ వెళ్ళాలంటే వాడ మీద వెళ్ళాలి, అమెజాన్ అడవులకి, అమెజాన్ అడవులు కాబట్టి బ్రెజిల్ వెళ్ళాలి. కాబట్టి వాడకి వెళ్ళటానికి వీళ్ళు న్యూయార్క్లో దగ్గర ఒక ఫ్రెండ్ వచ్చాడంట. ఫ్రెండ్ ప్రార్థన చేసుకున్నారట, ప్రభు ఎలా బాబు ఎలా ఉన్నారు? ఫ్రెండ్ వచ్చి దేవుడు మీకు ఒక కవర్ ఇమ్మన్నాడయ్యా అని ఇలా కవర్ ఇచ్చారట. కవర్ తీసి చూస్తే సరిగ్గా $70 ఉన్నాయంట. ఏ $70 అక్కడ ఇచ్చారో ఆ $70 సరిగ్గా కవర్లో ఉన్నాయి. దేవుడు ఆశ్చర్యకార్యాలు చూశారు. ఆ $70 ఎట్టి టికెట్ కొనుక్కుందాం అనుకుని వాళ్ళు ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయి వాడు టికెట్ అడిగితే పొద్దుటే వాడు వెళ్ళిపోయింది. పారా వెళ్ళమన్నాడు కదా, అమెజాన్ అడవులు, బ్రెజిల్ పారా, ఇవన్నీ చరిత్రలో ఉన్నాయి, మీరు గూగుల్ కొట్టుకుంటూ వస్తాయని అన్నీ చెప్తున్నాను నేను. పారా వెళ్ళమంటే పొద్దుటే వాడు వెళ్ళిపోయింది, 3 నెలల వరకు వాడలేదన్నారంట. దేవుడు వెళ్ళమన్నాడు కదా, వాడలేకపోవడం ఏంటని ఆ స్టేషన్లోనే వాళ్ళు అక్కడే మోకరించి, వాడ పోర్ట్లోనే మోకరించి కన్నీళ్ళతో ప్రార్థన చేస్తున్నారట. కొన్ని గంటలకే, ఒక 4-5 గంటలకి ఒక అనౌన్స్మెంట్ వచ్చిందంట. ఇప్పుడే ఒక వాడ రిపేర్ అయిపోయింది, అది బ్రిటన్ నుంచి వస్తుంది, మధ్యలో ఆగిపోయింది ఒక నెల నుంచి, ఇవాళ రిపేర్ అయిపోయింది, బయలుదేరి ఒక గంటలో వచ్చేస్తుంది. అది ఎక్కడికి వెళ్తుందంటే ఇండియా వెళ్ళట్లేదు, ఇంగ్లాండ్ వెళ్ళట్లేదు, లేకపోతే అది మరి శ్రీలంక వెళ్ళట్లేదు, అమెరికా వెళ్ళట్లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు, కానీ అది పారా మాత్రమే వెళ్తుంది అన్నారంట. దేవుడు ఎంత ప్లాన్గా దేవుడు పంపిస్తా ఉంటుంది. పారా వెళ్ళే వాడే పంపాడు, వాళ్ళిద్దరు ఎక్కేసి పార వెళ్ళిపోయారండి. పార వెళ్ళిపోతే అక్కడ పైథాన్లు ఉంటారు కదా, మరి పైథాన్ పెద్ద పెద్ద పైథాన్ ఇలా పారా వెళ్తే వాళ్ళిద్దరు కలిసి చేసిన సేవకి డేనియల్ బర్గు వీళ్ళు చేసిన దానికి 22 మిలియన్స్, అంటే 1 మిలియన్ 10 లక్షలు, 22.2.5 మిలియన్స్ రికార్డ్స్ నేను చదివినప్పుడు ఇందాక 22 మిలియన్స్ పీపుల్ యేసు ప్రభు నమ్ముకున్నారంటే అమెజాన్ అడవుల్లో, బ్రెజిల్లో. దేవునికి స్తోత్రం చెప్పండి. అసెంబ్లీ ఆఫ్ గాడ్ కానీ లేకపోతే అసెంబ్లీ డీడ్స్ అనేటువంటి ఒక సంస్థ అక్కడ స్టార్ట్ చేసే వాళ్ళు ఒక పైథాన్ లేచిందంట, పైథాన్ వచ్చిందంట అమెజాన్ అడవుల్లో, కొండ చెలువ లేచిందంట. పాస్టర్ గారు ప్రార్థన చేసి డౌన్ అన్నాడంట, టక్కన కొండ చెలువ పడిపోయిందంట అతని మీద లేచింది. అలాంటి అద్భుతాలు జరిగినాయి అంట. పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన చేస్తే లక్షల మంది, ఒక్కొక్క 22 మిలియన్ అంటే మరి అది ఎన్ని కోట్లు వస్తుందో లెక్క పెట్టుకోండి. ప్రార్థన చేస్తే మీ కుటుంబాలు రక్షణ పొందులాగా తలలు ఉంచండి, ప్రార్థన చేద్దాం. 7 ఆశీర్వాదాలు చెప్పాను. ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి పశ్చాత్తాపడైన తట్టు తిరిగితే మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఇంతవరకు నాయన విత్తబడిన యోవేలు ప్రవక్త ప్రవచించిన 3 అధ్యాయాలు ధ్యానం చేశాం. విత్తబడిన వాక్యం అందరి హృదయాలు భద్రపరచండి. ఇప్పుడైనా మీరు నా తట్టు తిరిగితే నేను ఎడలు జాలు చేసుకుని మిమ్మల్ని రెస్టోరేషన్ చేస్తానన్నా. టు టర్న్, నా పట్టు తిరగండి, టు రిపెంట్, పశ్చాత్తాపడండి, టు రెస్టోరేషన్, మా కొరకు పునరుద్ధరణ సహాయం అందించే దేవుడు.
కనుక విత్తబడిన వాక్యం అందరూ భద్రపరచండి. ఉపవాసాల నుండి కన్నీళ్లు విడిచుచు ప్రార్థించుచు పరిశుద్ధాత్మ నింపుదల కొరకు. ఎందుకు ఉపవాసం? పరిశుద్ధాత్మ నింపుదల కొరకు. ఎందుకు ఉపవాసం? అనేకులు రక్షణ పొందడానికి. ఎందుకు ఉపవాసం? ప్రభు మాతో మాట్లాడావు. మా కుటుంబాలు రక్షణ పొందడానికి, మేము పోగొట్టుకుని తిరిగి పొందడానికి. ఓ దేవుని ఆత్మను పోగొట్టుకున్నాం, ఓ దేవుని ఆనందాన్ని పోగొట్టుకున్నాం, సిగ్గుపడిపోతున్నాం. మమ్మల్ని ఆత్మపూర్ణులుగా చేయడానికి విత్తబడిన వాక్యం ఫలింప చేయమని యేసు ప్రభు వారి పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.